హలో అందరికీ, ముల్లంగి ఫ్రై అంటే ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ కొట్టండి. ఒక చిన్న లైక్ చాలా మందికి వీడియో పోతుంది. ఇంకా ముల్లంగి చిన్న చిన్న ముక్కలు కోసి దాంట్లో కొంచెం బీన్స్ వేసినాను. వేసి ఇలా మగ్గబెట్టాలి. ఇలా మగ్గబెట్టిన తర్వాత కొంచెము సాల్ట్, మెత్తని సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలియబెట్టాలి.
1, 2, 3, 4, 5, 6.
మూత పెడదాం కాసేపు. తర్వాత మళ్ళీ ఒకసారి కలయబెట్టి మగ్గినాయి. ఇంకొంచెం మగ్గాలి. మనం కలుపుతుండగానే మగ్గుతాయి ఇవి. పసుపు వేయాల్సిన అవసరం లేదండి. చపాతీలోకైనా పూరీలోకైనా చాలా అంటే చాలా బాగుంటాయి. ముల్లంగి ఇష్టపడని వారు కూడా ఇలా చేసుకుంటే బాగా తింటారండి. కొంచెం కారం,
2, 2, 2, 2, 2, 1, 1.
చూడండి ఎంత బాగా మగ్గినాయో. ఇవి అర కేజీ, అర కేజీ కొన్ని కూడా కాలేదు ఫ్రై చేస్తే. ఇలా మగ్గుతేనే కొంచెం బాగుండేది, పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు. కొబ్బరి పొడి చల్లుతున్నా పైన. ఇది సంకటిలోకైనా చాలా బాగుంటుందండి. రాగి సంకటిలోకి, జొన్న సంకటిలోకి ఎలా అయినా తినొచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. Okay, bye.